ఇలా మాట్లాడుతున్నారు కదా, మీకేం ప్రాబ్లం రాదంటారా?
ప్రాబ్లం ఏముందండి, ఆల్రెడీ కేసులు ఉన్నాయి.
ఎవరు మీ మీద ఉన్నాయా?
నా మీద కేసులు ఉన్నాయి.
ఎన్ని కేసులు ఉన్నాయి?
దాదాపుగా నాకు తెలిసి అయితే ఒక 3, ఎన్ని కేసులు ఉన్నాయో ఏమో. ప్రతి ఒక్కళ్ళ మీద కూడా దాదాపు ఆంధ్రప్రదేశ్లో 70,000 కేసులు ఉన్నాయి.
అంటే కేసులు మీ మీద పెట్టారు కదా, అసలు ఎందుకు పెట్టారు?
ఎందుకు పెట్టారు అంటే ప్రతిపక్షాలు చేసిన తప్పుల గురించి మాట్లాడితే, పద్దాకలా నేను వైజాగ్ పోతాను, వైజాగ్లో కాపురం పెడతాను, సచివాలయాన్ని కడతాను, ఎవరితో కాపురం చేస్తావు అన్న. నువ్వు ఇప్పుడు తాడేపల్లి చేసేది కాపురం కాదా?
ఓకే.
ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడాల్సిన మాటలు వైజాగ్ వెళ్ళి కాపురం చేస్తాను, కాపురం చేసేది ఏంది? నీ కాపురాలు చూడటానికి ప్రజలు నిన్ను ఎందుకు ఉంది? ప్రతిపక్షాలు పవన్ కళ్యాణ్ పెళ్ళాల గురించి మాట్లాడుతుంటే వింటానిక, నీ చెల్లి ఏ చీర కట్టుకున్నది అని చెప్పి చెల్లే తిట్టిందిగా నిన్ను. నువ్వెక్కడ నామినేషన్ వేయటానికి వెళ్ళే పులివెందులు వెళ్ళినప్పుడు మాట్లాడిన మాటలు ఇయ్యి. చెల్లి చీర గురించి నువ్వు 10 మంది ముందు మాట్లాడాల్సిన మాటలు అయ్యి చెప్పండి. ఊస్తున్నారు అందరూ, ఇది అన్న సైకోనా? నిజంగా వీళ్ళ నాన్నగారు ఉంటే రెండు చెంపలు పగలగొట్టేవాడు. ఏంది ఆ కన్న కూతుర్ని పట్టుకొని నువ్వు ఏంది అసలు? నీ పెళ్ళం కట్టుకుంది ఎల్లో కలర్ శారీ కట్టుకుంది, ఆ డ్రెస్సులు వేసుకుంది, ఏ మరి అవన్నీ నీ పక్కన ఫోటోలు కూడా దిగింది. నీ పెళ్ళాన్ని ఒక మాట అనగలవా నువ్వు? అవినాష్ రెడ్డి గారిని అంటాడు పసిపిల్లోడు, అమాయకుడు అంట, పసిపిల్లోడు, డైపర్లు వేయి నమ్ముతారు. ఇక ఏం చెప్తున్నావు? బాబాయిని చంపింది వాడరా, వాడు ఆ కేసులో వివేకానంద రెడ్డి కేసులో ఏ 8గా ఉన్నాడ్రా అని చెప్పి సిబిఐ అధికారులు చెప్తే వాళ్ళ కూడా బెదిరించారుగా మీరు. అమాయకుడు అంట. ఈయన తల్లి మళ్ళీ సపోర్ట్ చేయటం. నువ్వు కడప నుంచి కర్నూలులో ఎన్ని నాటకాలు ఆడావో, హాస్పిటల్కి వెళ్ళావో అన్నీ అందరూ తెలుసమ్మా.